హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి వర్క్ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చానండి. అలాగే దీని స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఖచ్చితంగా ఈ కటింగ్ చూసేయండి, స్టిచ్చింగ్ కూడా చివరి వరకు చూడండి. నా స్టైల్లో చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చేసేద్దాం. ఇప్పుడు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను లైనింగ్ ఆల్రెడీ తడిపేసి ఐరన్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు సెట్ చేసుకుంటున్నాను క్లాత్ అనేది నీట్గా. వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నమాట. అంటే కబాలన నెక్ కట్ చేయడాలు ఇలాంటివి చేయకూడదు. నెక్ కట్ చేస్తే మనకు కష్టం అయిపోతుంది అనమాట, కుట్టేటప్పుడు కష్టంగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఫస్ట్ అయితే ఓపెన్ సైడ్ వైపు నుండి జాయింటింగ్ నా వైపు నుండి కింద హెచ్చు తగ్గు లేకుండా నీట్గా ఒక లైన్ వేసేసాను. మీరైతే ఒక లైక్ ఇచ్చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు హెచ్చు తగ్గులంతా కట్ చేసేసాను కదా, ఒక హాఫ్ ఇంచ్ మనం కుట్ల కోసం ఖచ్చితంగా పెట్టుకోవాలండి క్లాత్ అనేది. మీరు టేప్తో మెజర్ చేసుకున్నా ఇలా బ్లౌజ్తో కట్ చేసినా కూడా సేమ్ వచ్చేస్తుంది. నా స్టైల్లో కట్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్ల వద్దకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్ ఇచ్చిన తర్వాత మనం బ్యాక్ డాట్ కోసం సైడ్ వైపున వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇచ్చేస్తాం కదా, అది ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ అండి, బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు వచ్చిన దానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసేసుకోండి. మనం మళ్ళీ షోల్డర్ దగ్గర స్టిచ్ వేసినప్పుడు క్లాత్ తగ్గకుండా ఉంటుందన్నమాట, హైట్ అనేది తగ్గకుండా ఉంటుంది. అలాగే సైడ్ వైపున ఒక స్టిచ్ వే సారీ ఒక లైన్ అయితే వేసేయండి. ఇలా ఇలా చంకదింపు కూడా మార్కింగ్ వేయండి. ఎక్కడైనా ఖర్చుతో సహా కలిపే మార్కింగ్ వేయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ నెక్ కట్ చేయట్లేదు, ఓన్లీ మార్కింగ్ వరకే, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, లోడింగ్ తిప్పాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అయితే చెక్ చేసుకోండి. ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు హుక్స్ పట్టి సైడ్ నుంచి చెక్ చేయండి. కాజా పట్టి సైడ్ నుంచి చెక్ చేస్తే బ్లౌజ్ అనేది ఎక్కువైపోతుంది అనమాట చెస్ట్. ఇక్కడ నేను చూడండి చెక్ చేస్తే నాకు కరెక్ట్గా బాగా సాగదీస్తే తొమ్మిది ఇంచులు వచ్చింది, కానీ నాకు డౌట్ వచ్చిందనమాట. డౌట్ వచ్చి నేను మళ్ళీ నార్మల్గా ఒకసారి చెక్ చేశాను. ఒకటికి రెండు సార్లు చూసుకుంటానండి చెస్ట్ దగ్గర మాత్రము. ఎక్కడ పాడైపోతాయంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర పట్టేయడాలు లేదా లూజ్ అవ్వడాలు అలా అవుతాయి కాబట్టి ఇలా చెక్ చేసుకొని మనం చూసుకుంటే క్లాత్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది కదా. ఎయిట్ అండ్ హాఫ్ అయితే చెస్ట్ లూజ్ ఉందండి ఇక్కడ. ఎయిట్ అండ్ హాఫ్ చెస్ట్ కోసం అయితే పెట్టేస్తున్నాను. మనకు చుట్టూ ఉన్న చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్ వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్కి నడుముకి ఈ బ్లౌజ్కి చాలా తేడా ఉంది చూడండి, ఆరు ఇంచుల తేడా ఉందన్నమాట. ఏడు ఇంచుల నడుము లూజ్ ఉంది. ఏడు ఇంచులు అంటే మనకి ఎంత, ఇరవై ఎనిమిది ఇంచుల నడుము లూజ్ ఉంది, ముప్పై నాలుగు ఇంచుల చెస్ట్ లూజ్ ఉంది. చెస్ట్కి నడుముకి ఆరు ఇంచుల తేడా ఉందన్నమాట. మనం చూడండి సైడ్ కుట్టు వేసేటప్పుడు కొంచెం సైడ్ వైపున నాకు అందుకే స్టిచ్చింగ్లో అనిపించింది అనమాట. ఫోర్ రెండు ఇంచులు రెండు ఇంచులు పడిందండి నడుము దగ్గర స్టిచ్, అటువైపున ఇటువైపున. అందుకే చెస్ట్ ఎక్కువగా ఉంది, నడుము తక్కువగా ఉంది కాబట్టి అలా పడింది అనమాట. మీరు స్టిచ్చింగ్ వీడియో చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర టూ ఇంచెస్ నెక్ పెట్టేసుకున్నాను, కింద వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టేసి లైన్ అయితే వేసేసుకొని నెక్ రౌండ్ అయితే తిప్పుతున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి మనమైతే. సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత వచ్చిన దానికంటే మన కుట్టు కోసం క్లాత్ ఎక్కువగా కావాలి కదా, క్లాత్ ఖర్చుతో సహా కలిపెట్టేసుకొని ఇక్కడ ఆమ్ రౌండ్ అయితే వేసేయాలండి. చెస్ట్ దగ్గరికి ఒక లైన్ వేసేస్తున్నాను చూడండి. మన చెస్ట్ కుట్టు ఇలా వస్తుందన్నమాట. అంటే సైడ్ వైపున మనకు నడుముకు చెస్ట్కు తేడా ఎక్కువగా ఉంది కదా, ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఒకటి పావు ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పేసేయడమే. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ యొక్క ఆమ్ రౌండ్ చెక్ చేసుకోవాలి ఎంత ఉంది అనేది. షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా బ్యాక్ సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలండి, ఫ్రంట్లో కాదు. నాకు వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉందన్నమాట. పైన పావించి కుట్టు వదిలేసుకొని ఈ విధంగా టేప్ పెట్టేసుకొని చెక్ చేసుకుంటే నాకు సరిపోతుంది, కరెక్ట్గా వచ్చేసిందండి. ఇంకా నేను కట్ చేసేస్తున్నాను ఇక్కడ. ఇది వచ్చేసి నెక్ కట్ చేయట్లేదు, ఎందుకంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కదా, మనకు కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా నెక్ కట్ చేయకూడదు. షోల్డర్కి ఎదురుగా డాట్ వేసేయండి. చిన్న సైజా పెద్ద సైజా పక్కన పెడితే మనకు డాట్స్ అనేది ఫ్రంట్ షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ ఉండాలి, బ్యాక్ వచ్చేసి బ్యాక్ షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్ ఉండాలి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేనైతే కట్ చేసేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా మొత్తంగా కట్ చేసేసుకొని కింద నడుము దగ్గర క్రాస్గా ఈ మనం డాట్ వేస్తాం కదా, అక్కడ నుంచి సన్నగా స్టార్ట్ చేసి చివరి వరకు క్రాస్గా కొద్దిపాటి ముక్క తీయడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి నేను ఇలాగే క్లాత్ ఏమీ కదపకుండా ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తానండి, ఎందుకంటే నేను తీసుకుంది మీటర్ లైనింగ్ సరిపోతుందన్నమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి ఇది క్రాస్ కటింగా నార్మల్ కటింగా అని నేను సైజుకి చెక్ చేసుకుంటున్నాను. వర్క్ ఎలా వేయించాలి వేయించ వేశారు క్రాసా లేదా అనేది కూడా చూసేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి క్రాస్ కటింగే కాబట్టి నేను ఇక్కడ క్లాత్ సెట్ చేసుకుంటున్నాను చూడండి. మీరు క్రాస్ ఎక్కడైనా వేయండి, ఓపెన్స్ ఉండేట సైడు చంక భాగం వెళ్ళేటట్టుగా వేసేసుకోండి. నేను ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం అయితే చుట్టూరా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ సైడ్ వైపున మీకు సేమ్ కలర్ ఉండడం వల్ల కనిపించదు, కానీ నేను కొంచెం ఖర్చు ఎక్స్ట్రాగా పెట్టేస్తాను అనమాట. నెక్ సైడు పెట్టేసుకొని షోల్డర్ దగ్గర అలాగే మనం నెక్ తిప్పుకోవడానికి నెక్ దగ్గరికి కూడా మార్కింగ్ పెట్టేసాను. మనం బ్యాక్ నెక్ కట్ చేయలేదు కదా, అక్కడ కూడా మార్కింగ్ పెట్టేసి ఇంకా బ్యాక్ ప్యాట్ అయితే తీసేసాను చూడండి. చంక దగ్గర వచ్చేసి ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేయండి.
ఇచ్చిన తర్వాత చూడండి ఈ విధంగా ఇచ్చేసి దీని లోపల ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది కట్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ లోతు తీయడం వల్ల ముడతలు లేకుండా బ్లౌజ్ నీట్గా వస్తుంది. ఫ్రంట్ నెక్ కోసం ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ కొంతమంది అయితే వర్క్ బ్లౌజ్లకి ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకోరండి, నేనైతే కట్ చేసేస్తాను. చూడండి ఇప్పుడైతే ఫ్రంట్ హైట్ అనేది చూసుకుందాం. బ్లౌజ్లోంచి బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టేసి షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు చెక్ చేసుకోండి. ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకోండి. నాకైతే పై ఖర్చు కలుపుకొని పదమూడు ఇంచులు వచ్చింది. నేను ఇక్కడ పదమూడున్నర ఇంచులు పెట్టేసుకుంటున్నాను. కింద కూడా ఖర్చు కావాలి కదా. ఇంకా అక్కడికి స్ట్రేట్గా ఒక లైన్ వేసేసి సైడ్ కుట్ల వైపున ఒక్కసారి చెక్ చేసుకుంటున్నాను చూడండి. క్లాత్ అనేది ఈ విధంగా సైడ్ వైపున చెక్ చేసుకొని ఖర్చుతో సహా పెట్టేసి ఇక్కడికి మార్కింగ్ అయితే ఇచ్చేసేయాలన్నమాట. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ హైట్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ షోల్డర్ దగ్గర ఒక పావించు కుట్టు వదిలేసుకొని ఉక్సు సైడ్ ఉన్న నెక్ తీసి ఈ విధంగా సెట్ చేసేసుకోండి నీట్గా. ఇలా సెట్ చేసుకోవడం వల్ల మీకు ఫ్రంట్ నెక్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, హెచ్చు తగ్గులు లేకుండా. ఈ విధంగా ఉన్న నెక్ కంటే ఒక పావించు బయటికి లైన్ వేసేసుకోండి, కుట్టేసరికి కరెక్ట్ నెక్ అవుతుందన్నమాట. ఇంకా ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ షేప్ ఇచ్చేయడమే. చూడండి ఈ విధంగా సైడ్ వైపున కొంచెం క్లాత్ పెంచుకుంటే మరి ఉక్స్ పట్టికి కాజా పట్టికి గ్యాప్ ఎక్కువ రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అండి. రెండున్నర ఇంచులకు డాట్ పాయింట్, డాట్ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు సరిపోతుంది ఈ సైజ్కి. ఉక్సు సైడ్ వచ్చేసి మిడిల్లో ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేసేస్తే వచ్చేస్తుంది. సైజ్ బ్లౌజ్కి ఫోర్త్ డాట్ కూడా ఉంది కాబట్టి దానికి మెజర్మెంట్ ఏమీ లేదండి. ఇప్పుడు నేను గీసాను కదా, కింది వైపు నుంచి ఒక కొంచెం పైకి ఇలా పట్టి వేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేసేసుకోవడమే. ఇలా మనకి బ్యాక్ పార్ట్ అయిపోయినట్టే ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ క్రాస్ బెల్ట్లు తీసేస్తే సరిపోతుంది. ఇంకా మొత్తం నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా చూసారు కదా, మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. మీరు ఎక్కడికక్కడ డాట్స్ వేసే దగ్గర టక్స్ పెట్టేసుకోండి, మీకు టూ సైడ్స్ సమానంగా వచ్చేస్తాయి. నేనైతే టక్స్ పెట్టకుండా కూడా వేసేస్తాను, కానీ వీడియో కోసం కదా అందుకే టక్స్ పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మీ కింద మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్లు అయితే తీస్తున్నాను చూడండి. క్రాస్ బెల్ట్లకు పెద్దగా కష్టపడాల్సిన పని లేదండి. సైజ్ బ్లౌజ్ యొక్క క్రాస్ బెల్ట్లు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇలా నీట్గా పెట్టేసేయండి. పెట్టేసి ఎక్కడికి కుట్టుందో అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేయండి. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసేసుకోండి. పై వైపున మనం లోడింగ్ పద్ధతిలో వేస్తాం కాబట్టి ఈజీగా సరిపోతుంది పొడవు. అలాగే సైడ్ వైపున కూడా ఎక్కడికి ఉంది టైట్ కుట్టు, క్రాస్ బెల్ట్ షేప్ అనేది చూసుకొని ఈ విధంగా పెట్టేసి ఖర్చుతో సహా మార్జిన్ ఇచ్చేసేయండి. పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకెక్కువ అవ్వడం తక్కువ అవ్వడం అలా ఏమీ ఉండదన్నమాట. ఇలా చెక్ చేసుకొని కట్ చేయడం వల్ల చూడండి ఈ విధంగా క్రాస్ బెల్ట్లు కూడా కట్ చేసేసాను కదా. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ మిగిలిన క్లాత్ వచ్చేసి ఈ విధంగా నీట్గా సెట్ చేసేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా చుట్టూరా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయాలి నీట్గా ఇలా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ అయితే చూసేద్దాం. ఇంకా చూడండి, ఫస్ట్ వచ్చేసి పావు ఇంచు కుట్టు కోసం వదిలేయాలన్నమాట. పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు. ఇక్కడ నేనైతే హాఫ్ ఇంచు వదిలేను అనమాట కుట్ల కోసము. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ పెట్టేసుకొని హైట్ ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కింగ్, చంకదింపు వరకు ఒక మార్కింగ్ అయితే పెట్టేసేయాలి. ఇలా చంక టైట్ ఉంటుంది కదా అక్కడ వరకు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని చూడండి నీట్గా సెట్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా మనం హైట్ దగ్గర ఒక లైన్ వేసిన దగ్గర తర్వాత షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ అంతా వదిలేసుకొని ఈ చంక టైట్ కుట్టుకు కలిపేసేయాలన్నమాట హ్యాండ్ కర్వ్ అనేది. చూడండి ఈ విధంగా ఇస్తున్నాను నేను. ఇప్పుడు మనకి ఎనిమిది ఇంచులు ఉంది కదా టైట్ కుట్టు, అక్కడికి ఈ విధంగా హ్యాండ్ షేప్ అయితే కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా మీకు ఫ్రీ హ్యాండ్తో కట్ చేయడం రాదంటే కర్వ్ స్కేల్స్ అయితే యూజ్ చేయొచ్చండి. నేనైతే ఫ్రీ హ్యాండ్తో నాకు ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎక్కడికక్కడ టక్స్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో ముప్పావు ఇంచు లోతు అయితే తీసేస్తున్నాను చూడండి. ఇలా రావాలన్నమాట క్రాస్గా, స్టార్టింగ్లో సన్నగా, మిడిల్లో వచ్చేసరికి కొంచెం ఎక్కువగా, ఎడ్జ్కి వచ్చేసరికి మళ్ళీ సన్నగా రావాలి. ఇలా తీయడం వల్ల మన ఫ్రంట్ పార్ట్లో ముడతలు చాలా వరకు రాకుండా తగ్గుతాయండి. ఇప్పుడైతే మొత్తం మన లైనింగ్ క్లాత్ కటింగ్ అయిపోయింది కదా. ఇది వర్క్ బ్లౌజ్ కదా, వర్క్ బ్లౌజ్ కూడా ఎలా కట్ చేశాను అనేది అయితే చూసేయండి. కొన్నిసార్లు రెడీమేడ్ బ్లౌజులు తెచ్చినప్పుడు చాలా జాయింట్లే పడతాయి అన్నమాట. కానీ ఇది మనం వేయించాం కాబట్టి జాయింట్లు తక్కువగా ఉన్నాయి, బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చిందనమాట. చూడండి ఈ విధంగా మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు వర్క్ బ్లౌజ్ అయినా ఏదైనా కింద నెక్కు పైన నెక్కు సమానంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని కట్ చేయాలన్నమాట. అలా చూసుకోకుండా కట్ చేస్తే ఒక్కొక్కసారి సైడ్ వైపుకి వెళ్ళిపోతుంది వర్క్ అనేది, నీట్ ఫినిషింగ్ అయితే రాదనమాట. చూడండి ఈ విధంగా నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. నెక్కు విడుతూ కరెక్ట్గా సరిపోయింది, ఎక్కడ తగ్గించాల్సిన అవసరం లేదు. ఎక్కువ వర్క్ బ్లౌజులు ఏంటంటే
డీప్ నెక్లు వస్తూ ఉంటాయి కదా, దీనికైతే అవసరం లేదండి. మెజర్మెంట్ ఇచ్చి వేయించినందువలన కరెక్ట్గా ఉందన్నమాట. చూడండి, నేను ఇంకా వర్క్ బ్లౌజ్ కట్ చేసేది కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను అనమాట. ఓన్లీ లైనింగ్ మాత్రం చూపిస్తూ ఉంటాం కదా, కానీ వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూసేయండి. నెక్లు అయితే సమానంగా పెట్టేసి ఇలా కట్ చేసుకోండి. మనం మామూలు బ్లౌజ్కి ఎక్కువ ఎక్కువ కట్ చేస్తాం కదా, వర్క్ బ్లౌజ్ కొంచెం చూసి కట్ చేసుకోవాలి. ఎందుకంటే క్లాత్ తక్కువగా అంటే వర్క్ ఎక్కడ వేశారు ఎక్కడ అవసరమవుతుంది అనేది చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. నాకు ఎక్కడ జాయింట్లు పడకుండా కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను.
స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. మీరు ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. ఈజీగా సరిపోయిందండి నాకైతే. అంటే మనం వేయిస్తాం కదా, మనం వేయించిందే ఎలాగో సరిపోతుంది, మనం మెజర్మెంట్తో వేయిస్తాం కాబట్టి. అదే రెడీమేడ్ మగ్గం వర్క్ అనుకోండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం ఎంత సన్నగా ఉండని జెయింట్స్ పడుతూ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కరెక్ట్గా వేయరు, ఏటో మూలను తీసుకుపోయి వేసేస్తారనమాట. అది ఇంకా సరిపోక కుట్టే వాళ్ళకు ఇబ్బంది అయిపోతుంది. ఇది అలా కాదు, మెజర్మెంట్ ఇచ్చి వేయిస్తాం కాబట్టి మనకు కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, నేను మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసాను. ఈజీగా క్లాత్ అనేది సరిపోయింది మనకు. ఈ వీడియో మీకు నచ్చిందా, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. లైనింగ్ కూడా నేను క్రాస్ బెల్ట్ కట్ చేసి పెట్టాను కదా, అది కూడా తీసేసి పెట్టుకుంటున్నాను. ప్రతిదీ కటింగ్ చేసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. ఈజీగా తక్కువ టైంలో వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలనేది రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి.